అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Sarpanch ఎన్నికలపై ప్రభుత్వము కొన్ని సంచలన నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. దానిపైన మరి హైకోర్టు ఏ విధంగా వ్యవహరించింది, జారీ చేసిన జీవోని సంబంధించి ఎలా కొట్టివేశారు, ప్రస్తుతానికి ఈ ఎన్నికలు ఎప్పుడు జరగబోనున్నాయి, మరి ఎన్ని దశల్లో జరగనున్నాయన్న పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. మరి టైం టేబుల్ ఎప్పుడు విడుదల చేస్తారు? సెప్టెంబర్ ముప్పై కట్ ఆఫ్ తేదీ ఇచ్చింది. మరి సెప్టెంబర్ ముప్పై ఒక రెండు రోజుల్లో వచ్చేస్తుంది. సో మరి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకోబోతున్నదో తాజా సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ నిన్న మనకు తెలంగాణ ప్రభుత్వం జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్ అయితే జారీ చేసింది. సో ఈ జారీ చేసిన ఆర్డర్ని చాలామంది ఈ పిటిషన్ అయితే దాఖలు చేశారనమాట దీనికి వ్యతిరేకంగా. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ బిల్ అనేది ఇంకా పెండింగ్లోనే ఉందన్నమాట. గవర్నర్ అక్కడ మనకు పంపినారు కదా సెంట్రల్కి, అక్కడ ఇంకా పెండింగ్లోనే ఉంది. సో అది అక్కడ పెండింగ్లోనే ఉండంగానే ఇక్కడ మీరు ఏ విధంగా ఈ జీవోని జారీ చేసేసి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నారని అనేసి కొందరైతే మనకు హైకోర్టుకి అయితే చేరడం జరిగింది. సో మరి హైకోర్టు ఏం తీర్పిచ్చిందో చూసుకుందాము. బీసీ రిజర్వేషన్లపై చట్ట ప్రకారమే ప్రభుత్వం ముందుకెళ్లాలని హైకోర్టు ఆదేశించింది. గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉన్నప్పుడు జీవో ఇవ్వడం సరికాదని వ్యాఖ్యానించింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రాజ్యాంగ విరుద్ధం అంటూ రెడ్డి జాగృతి మాధవరెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ అభినందన్ అండ్ విజయ్సేన్ రెడ్డి ధర్మాసనం శనివారం విచారణ చేపట్టింది. అయితే పిటిషన్ల తరపున సీనియర్ లాయర్లు చిక్కుడు ప్రభాకర్, మయూర్ రెడ్డి వాదనలు వినిపించగా ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి ఆన్లైన్లో వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా గవర్నర్ వద్ద బిల్లు పెండింగ్లో ఉన్నప్పుడు జీవో ఇవ్వడం సరికాదని, అవసరమైతే స్థానిక ఎన్నికలు వాయిదా వేసుకోండి అని వ్యాఖ్యానించింది. ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చిన మెరిట్ ఆధారంగా విచారిస్తామని స్పష్టం చేసింది. అయితే ఇరువైపుల వాదనలు విన్న తర్వాత ధర్మాసనం ప్రభుత్వం తరపు నిర్ణయం చెప్పాలని ఏజీని ఆదేశిస్తూ తదుపరి విచారణ అక్టోబర్ ఎనిమిదికి వాయిదా వేసింది. అంటే ఈ తీర్పు చూస్తున్నట్టయితే మనకి సెప్టెంబర్ ముప్పైకి ఎటువంటి నిర్ణయం కూడా వచ్చే అవకాశాలు అయితే లేవు. అంటే మనకు ఇంకొంచెం ముందుకైతే పొడిగించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఇన్ని ఎన్ని రోజులు అవుతుండొస్తుండగా ఇంకా ఈ స్థానిక ఎన్నికలు జరగకపోవడంపై ప్రభుత్వం కూడా ఏదైతే ప్రభుత్వం అటు విపక్ష పార్టీలు ఇటు ప్రజలు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా ఈ ప్రజా పాలన అనేది విఫలమైన అభిప్రాయంలో ప్రజలైతే ఉన్నారు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అప్డేట్స్ ప్రతి వెంట వెంటనే ఏ అప్డేట్ ఉన్నా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు మన ఛానల్ని. So thanks for watching. జై హింద్.